హాయ్ అండి, అందరూ బాగున్నారా? అయితే నేను ఒక వీడియో చేశాను కదా మొన్న, పిల్లలు అది నన్ను క్వశ్చన్ వాళ్ళు చేస్తే చేశాను, దానికి సమాధానం చెప్పండి అమ్మా అంటే, పిల్లలు చూడపోతే ఏమైపోతారు పెద్దవాళ్ళు అని. అయితే దానికి సంబంధించి ఆప్షన్స్ చెప్పాను, సమాజం ఎలా ఉందో చెప్పాను. అయితే ఒకళ్ళు అన్నారు, పిల్లలని చూడమని చెప్పాలి కానీ మీరు అలా ఆప్షన్స్ చెప్తే ఎలాగా అని. వాళ్ళు చూడట్లేదు అందుకే ఏం చెయ్యాలి అని అడిగారు కాబట్టి నేను ఆ ఆప్షన్స్ చెప్పాను. చూడమనే అందరూ చెప్తాం, చూడొద్దని ఎవరు చెప్తారు? వాళ్ళ పిల్లలకే అభిమానం ఉండాలి, అయ్యో మా అమ్మ నాన్న చూడాలి అని బాధ్యత ప్రేమ ఉండాలి. అయితే బాధ్యత ఒకటి ఒకటి సరిపోదండి, ఎక్కడైనా మనం ఉండాలి అంటే ప్రేమతో కూడిన పలకరింపు, ప్రేమతో కూడిన వడ్డన అవి ఉంటేనే అక్కడ తినగలుగుతాం, అక్కడ ఉండగలుగుతాం. ఎవరైనా అంతే కదా, అంతేగాని మొక్కుబడిగా చూస్తే ఎలా ఉండగలుగుతారు వాళ్ళు? వాళ్ళ బాధ ఏంటో వాళ్ళ సమస్య ఏంటో. అందుకని ఆడపిల్ల కూడా చూడట్లేదండి, ఏం చేయమంటారు అని అడిగారు. అప్పుడు సమాజమే ఎలా ఉంది, ఇలా ఇలా చెయ్యండి అని వాళ్ళకి ధైర్యం చెప్పాను. వాళ్ళకి నచ్చిన సమాధానం చాలామందికి నచ్చింది. ఎవరైనా చూడమనే చెప్తాం, చూడొద్దని ఎవరైనా చెప్తారా? అది పిల్లల బాధ్యత. చిన్నప్పుడు మన అమ్మ నాన్న ఎలా పెంచారు, అలాగే వాళ్ళు ముసలయ్యాక వాళ్ళని వదలకూడదు అని వాళ్ళకు ఉండాలి. కానీ ఎవరి పరిస్థితులు ఏంటో రకరకాలుగా ఉంది సమాజం సమాజం మనం ఇది అని చెప్పలేం. అయితే ఈ పిల్లలు చూడడం అన్నది చాలామంది సెటిల్ అయిన పిల్లలు ఫారిన్ వెళ్ళిపోయి ఉంటున్నారు కదా, వాళ్ళు చూడలేకపోతున్నారు. అక్కడికి వెళ్ళి పెద్దవాళ్ళు ఇమడలేకపోతున్నారు. అలా ఒక సమస్య చాలా రకాలుగా ఉందండి. బాగా డబ్బున్న వాళ్ళ దానికి ఉంది, లేని వాళ్ళకి ఉంది, మధ్యతరగతి వాళ్ళకి ఉంది, ప్రతి వాళ్ళకి ఈ సమస్య ఉంది. అయితే కొంత వయసు ఒక యాభై ఏళ్ళు వచ్చినప్పటి నుంచి జీవితం బాగుంటుంది, జీవితం బాగుంటుంది అని అనుకోవాలి. అప్పుడు ఏదో రకంగా బాగుంటుంది, ఆశ్రమంలో అయినా బాగుంటుంది, పిల్లల దగ్గరైనా బాగుంటుంది, ఎక్కడైనా బాగుంటుంది అనే ఆలోచించుకోవాలి. ఎలాగా ఎలాగా అంటే ముందు నుంచే బెంగ వచ్చేస్తుంది, అందుకని అలా ఉండకూడదు. తర్వాత ఈ వృద్ధ్యా వృద్ధావా ఈ వృద్ధాప్యానికి సంబంధించి ఒక శ్లోకం ఉందండి. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహంతే తవ సాయుధ్యం దేహిమే మధుసూదన. అంటే బతికున్న నాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా, మంచాన్న పడకుండా జీవనం చక్కగా కొనసాగి ఆఖరణ నీలో కలిసిపోవాలి తండ్రి, మోక్షాన్ని ప్రసాదించు అని ఈ శ్లోకానికి అర్థం. ఈ శ్లోకం రోజు చదువుకుంటే చాలా మంచిదండి పెద్దవాళ్ళకి. ఆ భగవంతుడే ఒక దారి చూపిస్తాడు. మరొక్కసారి ఈ శ్లోకం చెప్తున్నాను. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహంతే తవ సాయుజ్యం దేహిమే మధుసూదన. దీనంగా నా జీవితం మంచం మీద గడవకూడదు, చక్కగా బతుకున్న నాళ్ళు తిరుగుతూ ఉండి అంత్యకాలం నీ సన్నిధిలో చేరిపోవాలి అని దాని అర్థం. ఇది ప్రతి వాళ్ళు కొంత వయసు వచ్చిన తర్వాత, నడి వయసు దాటిన తర్వాత ప్రతి వాళ్ళు చదువుకోవాల్సిన శ్లోకం అండి. ఈ శ్లోకాన్ని తప్పకుండా చదువుకోండి. నేను ఇప్పుడు సమాజంలో ఈ రకంగా ఆశ్రమాల్లో చేరండి అని చెప్పిన దాన్ని వేరే రకంగా అపార్థం చేసుకోవద్దు. పిల్లలకి ఎప్పుడూ పెద్దవాళ్ళని చూడమనే చెప్తాము, కానీ ఎవరి సమస్యలు ఏంటో చెప్పానుగా, చూసి మొక్కుబడిగా చూసే చోట ఉండలేరు ఎవరు. ఆపేక్ష అనేది ప్రధానం, లేకపోతే అక్కడ తినలేరు, ఉండలేరు. అందుకని ఎవరికి వీలుని బట్టి వాళ్ళు వాళ్ళ ఛాయిస్ని ఎంచుకుని అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఉంటాను. నేను చెప్పిన శ్లోకం మాత్రం తప్పకుండా చదువుకోండి. ఆల్రెడీ చాలామంది పెద్దవాళ్ళకి తెలిసే ఉంటుంది ఇది. ఉంటాను. మీ Vijaya పన్నాల.